ఆల్ అందరు ఎలా ఉన్నారు? I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ప్రస్తుతం రాబోయే రోజుల్లో థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ వ్యక్తి పైన, మీ పైన ఏ విధంగా ఉండబోతున్నాయి చూడండి. ఇవేమో నేను మీ వ్యక్తి పైన ఉండే ఆలోచనలుగా తీస్తానండి. ఇవి మీ పైన ఉండే ఆలోచనలుగా తీస్తాను. పాజిటివ్గా రావాలని అయితే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ పైన ఉండే దానికి ఒక 8 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. Bottom of the deck వచ్చేసి టవర్ కార్డు. మీ పర్సన్ విషయంలో అంటే మీ పర్సన్ ఉన్న దగ్గర గొడవలన్నీ ముగిసిపోతూ ఉన్నాయని థర్డ్ పార్టీ అనుకుంటుంది. ఇవి మీ పైన థర్డ్ పార్టీకి ఉండే ఆలోచనలు. 1, 2, 3, 4, 5, 6, 7, 8. Bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. మీరు సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేస్తూ ఉంటున్నారని తనైతే అనుకుంటుందండి థర్డ్ పార్టీ. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తి మీ దగ్గరికి రాబోతూ ఉన్నారని థర్డ్ పార్టీ అయితే అనుకుంటుంది మీ వ్యక్తి విషయంలో. అంటే మిమ్మల్ని మీ పర్సను మీరిద్దరూ కలవబోతూ ఉన్నారు. అంటే తనకి ఒక రకంగా చెప్పాలంటే పొజెసివ్నెస్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. అంటే మీరు మీ వ్యక్తి కలవకూడదు అనేలాంటి ఇంటెన్షన్స్తో కూడా థర్డ్ పార్టీ అయితే ఉండడం అయితే జరిగింది. తనకిప్పుడు అంటే ఫ్యూచర్‌లో ఏం జరుగుతుంది, మీ వ్యక్తి తనను వదిలేస్తే తన యొక్క పరిస్థితి ఏంటి అనే విధంగా కూడా థింక్ చేస్తుంది. మీ విషయంలో ఎలా ఆలోచిస్తుందో చూద్దాం. వ్యూవర్స్ విషయంలో థర్డ్ పార్టీ మీరు కూడా మీ పర్సన్ని రీచ్ కాబోతూ ఉన్నారు. Knight of wands, knight of wands energy వచ్చింది. అంటే ఇద్దరికిద్దరు కూడా ఒకరినొకరు చేరుకోవాలని మీరు అనుకుంటూ ఉన్నారనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. అంటే మీకు తనకి స్పేస్ వచ్చి 3-4 ఇయర్సే కానీ అంతకంటే ఎక్కువనే కానీ మీ ఇద్దరి మధ్యలో తనే కమ్యూనికేషన్ లేకుండా చేయడం, విడగొట్టడం. అంటే తను ఏం చేసిందంటే ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, వాళ్ళ యొక్క స్వార్థం కోసం మిమ్మల్ని విడదీయడం అనేది జరిగింది. కాబట్టి మీరు కలవాలి అనే ఇంటెన్షన్స్ తోటి ఆలోచనలు అనేటివి ఉన్నాయి. మీరు ఒకరినొకరు కూడా చాలా బలంగా కోరుకుంటున్నారు, ఇష్టపడుతూ ఉన్నారు. మీ బంధం అనేది కూడా మళ్ళీ తిరిగి రీబర్త్ అనేది అవుతుంది అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. ఇద్దరు కూడా ఒకరి పట్ల ఒకరికి అట్రాక్షన్, ప్రేమ అనేది ఉంది అనే విధంగా థర్డ్ పార్టీ థింకింగ్ అయితే చేస్తూ ఉంది. మీ వ్యక్తి విషయంలో థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు, మీ వ్యక్తి మనీ లాస్ అనేది అయ్యారు అంటే కొంత సఫర్ అనేది అవుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. అంటే రాబోయే రోజుల్లో కూడా ఈ వ్యక్తిని ఏం చేయబోతుందంటే థర్డ్ పార్టీ టోటల్గా మనీ లాస్ అనేది చేసే తనని మీ లైఫ్లోకి పంపించడం అనేది జరుగుతుంది. అంటే తను ఏ గోల్ తోటైతే విడగొట్టడం అనేది జరిగిందో ఆ గోల్ రీచ్ అయిన తర్వాతనే తనని మళ్ళీ మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ పంపిస్తుంది. ఇక్కడ మనీ లాస్ చూపిస్తుంది. మీ వ్యక్తి ఇక్కడ మేషసింహ ధనస్సు రాశులు, అలాగే వృషభ కన్య మకర రాశులు. మీరు కూడా మేషసింహ ధనస్సు రాశుల వాళ్ళైతే అయి ఉంటారండి వ్యూవర్స్. వ్యాండ్స్ ఎనర్జీ, మీ లైఫ్లో కొట్లాటలు గొడవలు జరుగుతూ ఉన్నాయి అనుకుంటుంది. వ్యూవర్స్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీరు చాలా సంఘర్షణలకు సొసైటీ నుంచే కానీ, ఫ్యామిలీ నుంచే కానీ, మీ కెరీర్ వైజే కానీ మీరు చాలా యుద్ధం చేస్తూ మీ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. మీకు ప్రతిరోజు ఒక పెయిన్ అనేది ఏదో ఒక రూపకంగా వస్తూ ఉంటుంది. మీ రోజులు కూడా ఇబ్బందికర పరిస్థితులు అనేటివి మీరు ఎదుర్కొంటారు అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. లేదంటే మీ వ్యక్తి మీరు ఇద్దరు కలిసిన తర్వాత కూడా ఇక్కడ మనీ లాస్ అయింది కాబట్టి ఇక్కడ ఇద్దరు రీయూనియన్ కోరుకుంటున్నారు కాబట్టి కలిసిన తర్వాత కూడా మీకు ఇద్దరికి మళ్ళీ గొడవలు అనేటివి జరుగుతాయి అనేది తన యొక్క ఫ్యూచర్ ఇమాజినేషన్. తను అలా ఆలోచించుకుంటుంది మీ ఇద్దరి గురించి. మీ వ్యక్తి మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. చాలా పొగురు యాటిట్యూడ్ తోటి అయితే ఉన్నారు. అంటే తనకి అన్నీ సఫిషియెంట్గానే ఉన్నాయి. అంటే వీళ్ళు ఎలా చెప్పారో ఈ థర్డ్ పార్టీస్ వీళ్ళ చెప్పిన ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏదైతే ఉంటుందో మాటలకి పడిపోయి అది మంచియా చెడా అనేది ఆలోచించకుండా మీ పైన పైశాచికంగా దాడి చేయడం, మిమ్మల్ని హింస పెట్టడం అనేది జరిగింది. దానికి మరి మీరేమనుకుంటున్నారని థర్డ్ పార్టీ థింక్ చేస్తుంది. మిమ్మల్ని మీరు మీ పర్సన్ ఇప్పుడు వస్తే మీరు యాక్సెప్ట్ చేసి మీరు కూడా రీయూనియన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ సెలబ్రేషన్ కార్డు వచ్చింది. ఇక్కడ అది ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇద్దరు కూడా కలుసుకోవాలని కోరుకుంటూ ఉన్నారనేది తన యొక్క ఆలోచన. కర్కాటక, వృచ్చిక, మీనరాశులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సన్ కార్డ్. అంటే మీ పర్సన్ మీతోటి కొత్త లైఫ్, అది ఎలా ఉండాలంటే అన్నీ సఫిషియెంట్గా, ఇక దేనికి లోటు లేదు. మీ ఇద్దరి మధ్యలోకి కూడా, మీ పేరులోకి, మీ బంధంలోకి వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళైనా, లివింగ్లో ఉన్న వాళ్ళైనా మీ మధ్యలోకి ఎవ్వరూ రాకూడదు అనే ఆలోచనలతోటి మీరు అంటే మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు అది అని థర్డ్ పార్టీ కూడా అనుకుంటూ ఉంది. కొత్త లైఫ్ అనేది మీకు ఇవ్వబోతూ ఉన్నానని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారని థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి అనుకుంటూ ఉంది. మీ గురించి ఏమనుకుంటుంది? మీరు చాలా ఈగో యాటిట్యూడ్ తోటి, పొగరుతోటి ఉన్నారు. అంటే ఇప్పుడు మీ పర్సనే కానీ, మీరే కానీ, అంటే మీ వ్యక్తే కానీ, థర్డ్ పార్టీయే కానీ మిమ్మల్ని ఏమైనా ఇప్పటిదాకా వాళ్ళు మీకు పెయిన్ ఇచ్చారు. ఇక పైన కనుక మీ జోలికి కనుక వస్తే ఇక నా చేతిలో ఖతం అనేలాగా మీరు ఉన్నారని థర్డ్ పార్టీ అనుకుంటుంది. మీరు చాలా ఒక స్టాండ్ తోటి, అంటే మీరు ఎంతో జీవితం కోల్పోయారు, సంతోషం అనేది లేదు, హ్యాపీనెస్ లేదు, మీరు సింగిల్గా వండుకుంటూ చాలా స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేశారు. మీ యొక్క ఏడుపును, దుఃఖాన్ని వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేయడం అనేది జరిగింది. పైశాచికంగా మిమ్మల్ని హింసించారు, బాధించారు. ఇక పైన నా జోలికైతే రండి, మీ సంగతి చెప్పేస్తాను అనేలాగా మీరు చాలా యాటిట్యూడ్ తోటి ఉన్నారని థర్డ్ పార్టీ అయితే అనుకుంటూ ఉంది. మీ పర్సన్ ఏమో మీతోటి కొత్త లైఫ్ కోరుకుంటున్నారని అనుకుంటూ ఉంది. మీ పర్సన్ మనీ కార్డు చూపిస్తుంది. అంటే డబ్బు విషయంలో తను చాలా కష్టపడుతున్నాడు. ఈచ్ అండ్ ఎవ్రీ డే, అంటే తన డే అనేది ఎలా గడుస్తుంది, ఏం జరుగుతుంది అనే విధంగా చాలా కష్టపడుతున్నారని థర్డ్ పార్టీ అనుకుంటూ ఉంది. అలాగే ఇక్కడ మీ గురించి ఏమనుకుంటుంది? మీరు చాలా అలసిపోయారు. అంటే మీరు ఫైట్ చేసి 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 మీ వ్యక్తితో కానీ, పరిస్థితుల్లో కానీ, మీ జాబ్ పరంగానే, కెరీర్ పరంగా, ఫ్యామిలీ, మీ పర్సన్ని మిస్ అవుతున్నందుకు మీరు అలసట, అంటే మిమ్మల్ని అలా చేశారనమాట. మేబీ మీరు హెల్త్ పరంగా కూడా <coughs> హెల్దీ అండ్ వెల్దీగా వ్యూవర్స్ అయితే ఉండుండరు. అలా మిమ్మల్ని అలసట వచ్చేదాకా వీళ్ళు వేధించడం అనేది జరిగింది. అలా చేశాము, మీరు కూడా అలసిపోయి సింగిల్గా ఉన్నారు అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. మీ వ్యక్తి గురించి, మీ వ్యక్తి ఒక ఎంపరర్. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ ఎంపరర్ కార్డ్ వచ్చింది. చాలా పొగరు యాటిట్యూడ్ తోటి అనేది ఉన్నారు ఎంపరర్ లాగా. కానీ మీ పర్సన్ ఇప్పుడు మీకు ఒక జెన్యున్ ప్రేమ అనేది చూపెట్టబోతూ ఉన్నారు. ఒక అమ్మ నేచర్ లాగా, ఒక నాన్న నేచర్ లాగా తను మీకు ప్రేమ అనేది ఏ రోజు పంచలేదు. అంటే తను మేబీ తను కొంచెం మీ వ్యక్తికి అయితే, వ్యూవర్స్ యొక్క వ్యక్తికి చాలా యాటిట్యూడ్ అనేది ఉంటుంది. తను ఇతరుల ముందు తగ్గి దిగజారినలాగా ప్రవర్తిస్తారు. మీ దగ్గరకు వచ్చేసరికి చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తారు. అసలు మీకే అర్థం కాదు, అసలు నేను ఈ వ్యక్తికి నేనేం చేశాను, నా పట్ల ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది మీకు ఎప్పుడూ అర్థం కాని విషయం. ఎందుకంటే తన నుంచి మీరు ప్రేమ, ఆప్యాయతలు, టైం, లవ్వింగ్, కేర్ అనేది ఒక ప్రొటెక్షన్ అనేది చూసుకున్నారు తప్పితే తన యొక్క ఏంటంటే రాసులు వాటి కోసం, ధనధాన్యాల కోసం అంటే విపరీతంగా ఓ లగ్జరీ లైఫ్ కోసం ఆరాటపడలే మీ పర్సను. కాబట్టి మీరు తన కోసం ఎన్ని రోజులు చేసి ఫైట్ చేశారు. ఆ వ్యక్తి ఏమో మీతోటి బంధాన్ని తెంచుకొని మీకంటే థర్డ్ పార్టీస్ ఎక్కువ అని, అది ఫ్యామిలీ అంటే, ఫ్యామిలీ అని అంటే తన యొక్క మదర్, ఫాదర్, బ్రదర్, సిస్టర్స్, తన వెనకాల ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీస్ వాళ్ళ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఏమంటున్నారంటే, నేను ఏ రోజు నిన్ను సరిగా చూసుకోలేదు, ఇప్పుడు నీకు నేను లవ్ అండ్ కేర్ ఇస్తాను అనే విధంగా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారని థర్డ్ పార్టీ ఆలోచించుకుంటూ ఉంది. అంటే రాబోయే రోజులలో మీ వ్యక్తి మీరు సంతోషంగా ఉంటారు, మీరిద్దరు కలిసిందంటే మీ యొక్క రిలేషన్లో మంచి గ్రోత్, ఒక హార్మోని ఉంటుంది అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. అంటే తనకి మీరు బాధపడుతూ ఉండాలి, ఎప్పుడు సఫర్ అవుతూ ఉండాలి, అది తనకు ఆనందం. బట్ ఏంటంటే మీరు ఎక్కడ కలుస్తారో, మీరు ఎక్కడ సంతోషంగా ఉంటారో అనేది తన యొక్క ఆలోచన. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే వరకు కూడా ఇక్కడ మనీ ప్రాబ్లమ్స్ చూపిస్తున్నాయి. అంటే మీకు తన నుంచి మీకు ఏ మంచి లైఫ్ అనేది ఏముండదు. బట్ ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్న మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. బట్ అది కూడా మీకు ఉండొద్దు అనేది తన యొక్క ఆలోచన. స్ట్రెంగ్త్, మీకు కొన్ని పనులు అనేటివి చేయడానికి ధైర్యం అనేది లేదు వ్యూవర్స్కి. మీరు స్ట్రెంగ్త్ లేని ఒక పర్సన్గా థర్డ్ పార్టీ మిమ్మల్ని అనుకుంటూ ఉంది. అంటే మేబీ మీకు ఫైనాన్షియల్ సపోర్టు లేదా వెనకాల సపోర్టు ఏ విధంగానూ లేకుండా వీళ్ళు చేసి ఉంటారు. దానివల్ల మీకు ఎలాంటి ధైర్యం అనేది లేదు. మీరు అంటే ఏ పరిస్థితుల్ని కూడా మీరు ఎదుర్కోలేరు అనేలాగా. అంటే మీరు మేబీ మీ పైన వాళ్ళు అటాక్ అనేది చేసినా మీరు వాళ్ళకి ఎదురు తిరగరు, దాడి చేయరు వాళ్ళ పైన. మీరు ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నారు అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ రావడం అయితే వచ్చింది. అంటే తను ఒక స్ట్రాంగ్ పర్సన్గా మిమ్మల్ని, మీ పర్సన్ని ఇలా తను వేరియేషన్ చేసుకుంటూ ఉందన్నమాట. మీ పట్ల, తన పట్ల అలాంటి ఆలోచనలతోటి థర్డ్ పార్టీ ఉంది. మీ పర్సను ఏంటంటే రెస్ట్లెస్గా వర్క్ అనేది చేస్తూ ఉన్నారు, చాలా కష్టపడుతూ ఉన్నారు. హ్యాపీనెస్ అనేది లేదు, ఫ్యూచర్లో గ్రోత్ అనేది లేదు, కష్టపడుతూ ఉన్నారు. తను అనుకున్న గోల్ని రీచ్ అవుతానా, చుట్టూ చాలా బౌండరీస్ కూడా మీ పర్సన్కి గీసి పెట్టడం అనేది జరిగింది థర్డ్ పార్టీ. అంటే నువ్వు ఈ వర్క్ చేయాలి ఇన్ టైంలో, లేదంటే నిన్ను నేను పంపించడం అనేది జరగదు, నిన్ను నేను రిలీజ్ చేయను, you are my person అనేలాగా థర్డ్ పార్టీ బిహేవ్ చేస్తుంది. ఒక నియంతలాగా చేస్తూ ఉందన్నమాట. అలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. ఆ పేజ్ పెంటికల్, ఇక్కడ మీ పర్సన్కి మీరు ప్రపోజల్ అనేది పెడుతూ ఉన్నారు. ఏదో ఒక విధంగా మీ పర్సన్ని మీరు రీచ్ కావాలి, రీయూనియన్ కావాలని మీరు కోరుకుంటూ ఉన్నారనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. మీరిద్దరూ రీచ్ అవుతారు ఫ్యూచర్లో అనేది కూడా తన యొక్క ఆలోచన. పూల్ కార్డ్, మీ పర్సన్ ఒక పూల్ లాగా మీ యొక్క బ్యూటీకే కానీ, అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ ఇచ్చే ఈ స్ట్రగుల్స్కి, తను కొన్ని స్ట్రగుల్స్ ఇస్తుంది, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పెడుతుంది, ఫైనాన్షియల్గా లాస్ అనేది వస్తే ఆటోమేటిక్గా మెంటల్గా ఫిజికల్గా హెరాస్మెంట్కి గురవుతారు. ఇప్పుడు అక్కడ ఏంటంటే తనను నిలదీసే రైట్స్ లేవు, అలాగని ఏం చేసే అధికారం లేదు కాబట్టి తన లోకంలో తాను ఉంటున్నారు. మిమ్మల్ని ఆరాధించుకుంటూ మీ పట్ల విపరీతమైన ప్రేమతోటి మీ పర్సన్ అయితే ఉండబోతూ ఉన్నారు. నియర్ ఫ్యూచర్లో, రాబోయే రోజులలో ఖచ్చితంగా మీ పట్ల చాలా అట్రాక్షన్, ఒక పూల్లాగా ఉన్న పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తూ ఉన్నారు. 24x7 మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ స్ట్రగుల్స్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనేది మీ పర్సన్ యొక్క ఆలోచన అనేది థర్డ్ పార్టీ. అంటే తను పెయిన్ ఇవ్వడం వల్ల మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. నెక్స్ట్ వచ్చేసి జడ్జిమెంట్, మీకు జరిగిన అన్యాయానికి మీరు న్యాయం అనేది కోరుకుంటూ ఉన్నారనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. మీరు వ్యూవర్స్ అయితే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరిగింది. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా వ్యూవర్స్ అయితే ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి మీ పర్సన్ వచ్చేసి 1, 7, 22, 25, 11, 18, 5, 9, 28, 16, 20, 17, 3, 30, 27, 10, 14 రావడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి D letter, H letter, M letter, U, J, అలాగే G, I, Z, O, P, B ఈ లెటర్స్ అయితే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్స్ అండి. అలాగే మీవి కూడా వ్యూవర్స్ యొక్క లెటర్స్ వచ్చేసి నేమ్లోని మొదటి లెటర్ మీ వచ్చేసి M letter, T letter, Q letter, V letter, W letter, G letter, Y letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 13, 16, 26, 9, 23, 19, 20, 27, 14, 16, 28, 18 ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఇప్పుడు నేను చెప్పిన ఇవి మీ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ పాయింట్స్ 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.